Furniture world లో రెడ్ ట్యాక్స్ సేల్ మళ్ళీ వచ్చేసింది. మాసివ్ రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ పై ఫ్లాట్ 50% ఆఫ్. నేడే visit Furniture World, Banjara Hills. Call 9701362954.
ఈ పెళ్ళి అయిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయాను మా అత్తగారింటికి, విజయవాడ వెళ్ళిపోయాను. మా అత్తగారి భీమవరం, మా వారి ఉద్యోగరీత్యా విజయవాడ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే మళ్ళీ రాలేదు నేను. ఈ లోపు చాలా విషయాలు జరిగాయి. కానీ ఒకటి ఏంటంటే ఆయన సినిమాలు మొన్న కథానాయకుడు మహానాయకుడు చూశాను. కథానాయకుడు గురించి నాకు అంతగా తెలియదు, కానీ మహానాయకుడు సినిమా చూస్తే చాలా విషయాల్లో నేను ఉన్నాను అక్కడ. అయ్యే ఈ సినిమాలో నేను ఎందుకు లేను అన్నది నాకు బాధ కలిగింది. అది ఇకపోతే సహాయం అంటారా, నేను వేరే వాళ్ళకి సహాయం చేశాను, మాకంటూ ఏం చేసుకోవాలన్నది మాకు తెలీదు.
ఓకే. అంటే ఎలా ఇప్పుడు సపోజ్ మీరు
మా ఇంటి పక్కన ఒక అమ్మాయి ఉండేది, అమ్మాయికి గుండె జబ్బు అన్నారు. బయటకు వెళ్తే అమ్మాయికి చాలా డబ్బులు అవుతాయి అన్నారు, 1,00,000 రూపాయలు అన్నారు ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి కష్టం అది అంత డబ్బు అన్నది.
అవును.
అమ్మాయి వాళ్ళు మాకు చెప్తే మీకు తెలుసు కదా ఎన్టీ రామారావు గారు తీసుకెళ్ళండి అంటే వాళ్ళు చెప్తే కానీ మాకు ఐడియా రాలేదు. అప్పుడు నేను డైరెక్ట్గా అమ్మాయిని తీసుకొని ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళిపోయాను.
హ్మ్.
ఆయన ఏం చేస్తారంటే మన హెల్త్ మినిస్టర్ గారికి చెప్పారు. చెప్పి ఆ తర్వాత నిమ్స్కి పంపించారు. అమ్మాయిని తీసుకుని నేను నిమ్స్కి వెళ్ళాను.
హ్మ్.
సూపరింటెండెంట్ గారు ఫోన్ చేసి చెప్పారంటే అరుణ గారు అని వస్తారని. అంటే ఆయన ఎవరో పెద్దవాడు వస్తారని అనుకున్నారట.
హ్మ్.
నేను అమ్మాయిని తీసుకుని వెళ్ళి అక్కడ నించుంటే ఆయన ఎవరో వస్తారమ్మా మీరు ఉండండి అని అంటున్నారు. ఆయన కలవాలని నేను చెప్తుంటే అరుణ గారు అని వస్తారంటే నేనండి అరుణ అంటే ఆయన ఎంత నవ్వారో, పక్క పక్క నవ్వారు.
ఓహోహో!
అరుణ గారు ఎవరో పెద్ద ఆవిడ వస్తారు.
<giggles>
సో ఆయన డైరెక్ట్గా హెల్త్ మినిస్టర్ గారు చెప్పారు ఏంటంటే ఈ అమ్మాయికి అన్నీ మేము చూసుకుంటామమ్మా మినిస్టర్ గారు చెప్పారని.
హ్మ్.
అలా ఎన్టీ రామారావు గారితో ఒకరిద్దరికి నేను డైరెక్ట్ తీసుకెళ్ళి చెప్పిన సందర్భాలు తప్పించి మాకు ఫలాంది కావాలనేది మాకు తెలీదు.
ఓకే.
మా నాన్నగారు కూడా అడగలేదు, మేము ఎప్పుడూ అడగలేదు.
ఏ రోజు మీరసలు హ్మ్.
కానీ ప్రోగ్రామ్స్కి వెళ్తే మనీ ఆయన ఇచ్చి పంపించేవారు. ఆయన చెప్పి ఇచ్చారు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కార్యకర్తగా ఉండేవారు. ఆయన అసలు చక్కగా ఆయనతో మాట్లాడేవాళ్ళం ఆ రోజుల్లో.
హ్మ్.
నిజంగా మహానుభావుడు ఆయన కూడా.
హ్మ్.
చాలా రోజుల తర్వాత ఆయన వెళ్ళి కలిసిన అలాగే పలకించారు మా ఆడపడుచు అంటూ ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా.
ఓకే.
అది నాకు చాలా సంతోషకరమైన విషయం.
ఓకే. హ్మ్.
అయితే ఏంటంటే అలా మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజుల దాకా నేను ఎన్టీ రామారావు గారిని కలవలేదు. టీవీలో ఆయన గురించి అవి ఇవి చూస్తూ ఉన్నాను కాబట్టి.
హ్మ్.
ఆ తర్వాత ఏమైందంటే ఆయన చనిపోవడానికి ఒక నెల రోజుల ముందు అనుకుంటాను, ఎందుకో ఆయన బాగా గుర్తు చేశారట నన్ను చూడాలని.
ఓహ్!
ఆ అమ్మాయిని చూడాలనిపిస్తుంది, ఎక్కడున్నారో ముందు కనుక్కోండి అని. మేము ఎక్కడున్నాం కూడా తెలియదు వాళ్ళకి, కనుక్కోండి.
మీరు కూడా ఎప్పుడు అప్రోచ్ అవ్వలేదసలు?
అప్రోచ్ అవ్వలేదు,
ఎందుకు అంటే అంత గ్యాప్ ఎందుకు తీసుకున్నారు?
అది తెలియదు మాకు తెలియదు.
హ్మ్.
మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయాను అంతవరకే.
హ్మ్.
ఆయన వెళ్ళి కలవాలి, ఏదన్నా అడగాలి అన్నది తెలియదు మాకు. మేము చిన్నపిల్లలని తెలియదు.
హ్మ్.
మా నాన్నగారు కూడా అది అంతగా మా త్రూ చాలామంది వెళ్ళారు ఆయన దగ్గరికి. అంటే మమ్మల్ని తీసుకొని మా పిల్లలంటూ వచ్చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
మా పిల్లలండి మా పిల్లలండి అంటూ. ఈవెన్ ఆ టైంలో లక్ష్మీ పార్వతి గారు కూడా మాతో పాటు గేట్ లోపలికి రావాలంటే ఆవిడ రానివ్వకపోతే మా పిల్లలేనండి అంటూ ఆవిడ వచ్చారు మాతో పాటు.
ఓహ్!
అది కూడా నాకు గుర్తుంది.
ఓహ్!
అంటే ఆయన ఏం చేసేవారంటే గండిపేటలో శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేసేవారు కళాకారులందరికీ.
ఓకే.
ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరికీ అక్కడ ఉండడానికి ఏర్పాటు చేసి ఒక 10-15 రోజుల పాటు మాకు అందరికీ శిక్షణ ఇచ్చేవారు. మాకు శిక్షణ ఏముండేది కాదు, పలానా పాటలు పాడాలని అడిగేవారు, మా నాన్నగారు రాసేవారు మాకు. అన్నీ కూడా ఏంటి, ఒకరిని విమర్శించకూడదు, మనం ఏం చేస్తున్నాం అనేది చెప్పాలి అని చెప్పేవారు అనమాట. అప్పుడు మా నాన్నగారు రాసిన పాటలు మేము పాడేవాళ్ళం. నందారే నారి ముద్దుల కుమారే, అందరికీ సౌఖ్యాలు కొందరికి కాదన్న నందమూరి అందగాడే ఓయమ్మ, ఉందిలే మంచి కాలం ముందు ముందునా, అందరూ సుఖపాడాలి నంద నందనా ఉందిలే, ఇలాంటి పాటలు పాడేవాళ్ళం అనమాట. అప్పుడు మేము అందరికీ ఆయన శిక్షణ ఇచ్చారనమాట. అలా మాకు తెలుసు అంతవరకే.
ఓకే.
ఆ తర్వాత అప్పుడు మా నాన్నగారికి ఎవరో చెప్పారట వచ్చి, ఆయన పెద్ద ఆయన గుర్తు చేస్తున్నారు, పాప ఎక్కడుందంటే పెళ్ళి అయి వెళ్ళిపోయిందండి ఇక్కడ లేదు అన్నారనమాట. లేదంటే ఒకసారి పిలిపించండి, ఆయన చాలాసార్లు అడిగారు, చూస్తానంటున్నారు అని. అప్పుడు మా నాన్నగారు నాకు టెలిగ్రామ్ ఇచ్చారు విజయవాడకి. టెలిగ్రామ్ ఇస్తే అప్పుడు వెంటనే నేను ప్రెగ్నెంట్తో ఉన్నాను, వచ్చాను, వెంటనే వచ్చాను.
ఓ.
ఆయన చూడాలంటున్నారు, వెంటనే పంపించండి అని చెప్తే వచ్చిన తర్వాత మా నాన్నగారు ఏం చేస్తారంటే ఇట్లా మధ్యాహ్నం ఇలా నన్ను తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళేసరికి అప్పటిదాకా ఆయన వెయిట్ చేస్తున్నారట, బంజారా హిల్స్లో ఉన్నారు, ఒక ఇంట్లో ఉన్నారు. వెయిట్ చేశారట. వెయిట్ చేసి అప్పుడే పైకి ఎక్కుతున్నారు, మెట్లు ఎక్కుతున్నారు, ఒక 4 మెట్లు ఎక్కుంటారు ఆయన పైకి.
ఓహో! ఓకే.
ఎక్కుతుంటే అన్నగారు అమ్మాయి వచ్చింది అని చెప్పారనమాట. అందరు నన్ను పాప పాప అని పిలిచేవారు, పేరేముండేది కాదు, ఇంకా పాప అమ్మాయి అని పిలిచేవారు అనమాట. అనగానే ఆయన వెంటనే ఆ మెట్లో నుంచి ఒకటి ఏంటంటే ఎన్టీ రామారావు గారు మొత్తం తిరిగారు, ఇలా తిరిగి చూసేవారు కాదు ఆయన, ఇట్లా మొత్తం తిరిగేవారు మనిషి, మొత్తం ఇలా తిరిగి చూసారు.
ఆ! హ్మ్.
చూసేసి ఆయన వెంటనే ఇట్లా దిగి వచ్చారు. రాగానే నేను ఆయన కాళ్ళకు నమస్కారం చేసి ఏం మాట్లాడలేదు, కానీ నేను బాగా ఏడ్చేస్తాను. చాలా రోజుల తర్వాత చూశాను ఆయన్ని.
హ్మ్.
ఎందుకో నేను టీవీలో ఆయన విషయాలు అవి ఇవి చూడడం వల్లనేమో తెలీదు, బాధపడేదాన్ని నేను ఆయన గురించి తెలిసి.
హ్మ్.
కళ్ళమ్మ నీళ్ళు తీసుకొని బాగా ఏడ్చేస్తాను, బోర్ని ఏడ్చేస్తాను. అలా పట్టుకొని అలా ఉండిపోయారు, రెండు చేతులు పట్టుకొని తల మీద చేసారు, కాళ్ళకి నమస్కారం చేశాను.
హ్మ్.
ఆయన కూడా కళ్ళమ్మ నీళ్ళు తీసుకున్నారు.
మీరిప్పుడు గూడా ఆ ఎమోషనల్ ఫీల్.
ఆ ఎమోషనల్ ఫీల్ నాకు వస్తుందమ్మా అది, ఎందుకంటే నేను అంత మహానుభావుడి గురించి నాకు అప్పుడు తెలియదు కదా, ఇప్పుడు తెలుస్తుంది ఆయన గురించి.
హ్మ్.
ఆయన ఉంటే ఎంత బాగుండేది నాకని అంతే.
అయ్యో! హ్మ్.
అయితే ఆ తర్వాత ఆయన ఏమన్నారంటే, ఎలా ఉన్నారు అంటే చీర కట్టుకొని పెళ్ళైపోయి ఒక అమ్మాయిగా వెళ్ళాను, అప్పటిదాకా చిన్న అమ్మాయిగా ఉండేదాన్ని కదా, చూసి మీ వివాహం జరిగిందా మాకు చెప్పలేదేమి అన్నారు. అనుకోకుండా జరిగింది, మీకు చెప్పలేదు అని చెప్పాను. చెప్తే చాలా సంతోషం. అబ్బాయి ఏం చేస్తారు, మీ వారు ఏం చేస్తారు, ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అడిగారు.
హ్మ్. హ్మ్.
అడిగిన తర్వాత మీతో చాలా మాట్లాడాలని ఉంది తల్లిగారు, చాలా మాట్లాడాలి, మా తల్లి మీరే కదా అని.
ఎంత ఎమోషనల్ అయిపోతున్నారు మీరిప్పుడసలు మాట్లాడుతూ కూడా.
నిజంగానే నాకు తెలియకుండానే అది వస్తుంది అనమాట. అయితే
హ్మ్.
మీతో చాలా మాట్లాడాలని ఉంది, కానీ ఇప్పుడు ఎందుకో మా ఆరోగ్యం సహకరించట్లేదు, రేపు మా కోసం వస్తారా అన్నారు. తప్పకుండా వస్తానండి అన్నాను. అన్న తర్వాత లక్ష్మి ఎవరు వచ్చారో చూడని లక్ష్మీ పార్వతి గారిని పిలిచారు. ఆవిడ బయటికి తొంగి చూసి ఏమ్మా బాగున్నావా అన్నారు. ఆవిడ వెళ్ళిపోయారు మళ్ళీ.
హ్మ్.
ఆ తర్వాత ఆయన అలా నుంచొని లోపల ఉన్న ఆవిడ ఒక ఆవిడని పిలిచారు. పిలిచి ఆడపిల్ల ఇంటికి వస్తే ఏం పెడతారో పట్టుకొని రండి అన్నారు.
హ్మ్.
ఆవిడ లోపలికి వెళ్ళి చీర, జాకెట్టు, పువ్వులు, పండ్లు, స్వీట్లు అన్నీ పట్టుకొని వచ్చారు ఆవిడ. ఆయన జేబులోంచి డబ్బులు తీసి దాని మీద పెట్టి ఇట్లా కళ్ళు మూసుకొని ఆశీస్సులు అందించారు.
హ్మ్.
ఆ తర్వాత అమ్మాయి ఒడిలో పెట్టండి అని కూర్చోబెట్టి ఒడిలో పెట్టించి నా తల మీద చేసి, రేపు వస్తారు కదా తల్లిగారు, మీతో చాలా మాట్లాడాలి అన్నారు. నేను చిన్నపిల్లని, నాతో ఆయన ఏం మాట్లాడతారు అంత పెద్ద ఆయన, కానీ ఏదో మాట్లాడాలన్నారు. ఏం మాట్లాడాలన్నారో నాకు తెలియదు. నేను క్షమించలేని తప్పు ఏదన్నా నేను జీవితంలో చేశానంటే అదే. నాకు ఇప్పటికీ అదే అనిపిస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ డే నేను వెళ్ళలేదు.
ఆ నెక్స్ట్ డే మీరు వెళ్ళలేదు. ఎందుకమ్మా?
ఇప్పుడు పరిస్థితుల ప్రభావంతో నేను వెళ్ళలేకపోయాను.
ఓకే.
నెక్స్ట్ 2-3 సార్లు అడిగారు నన్ను, ఎందుకంటే రేపు వస్తారు కదా తల్లిగారు, రేపు వస్తారు కదా ఖచ్చితంగా, మీతో చాలా మాట్లాడాలి తల్లిగారు, మీతో చాలా మాట్లాడాలి అని అన్నారు.
ఖచ్చితంగా రేపొస్తారు. హ్మ్. హ్మ్.
అనేసి జాగ్రత్తగా వెళ్ళి రండి, ఎలా వచ్చారు అని అడిగారు. ఆటోలో వచ్చాం, నాన్నగారు వచ్చారంటే అప్పుడు మా నాన్నగారు వచ్చారు. అప్పుడు ఆ దూరంగా నుంచున్నారు ఆయన, నాతోనే ఎక్కువ మాట్లాడేవారు ఆయన.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత ఎలా ఉన్నారు, బాగున్నారా, అందరూ బాగున్నారా అని అడిగారు. అడిగిన తర్వాత ఆటోలో వచ్చారంటే అప్పుడు వేరే అతను పిలిచి కార్లో పంపించండి, రేపు వస్తారు మా తల్లిగారు, కారు పంపించండి. ఇంకా నేను ఎందుకో నెక్స్ట్ డే నేను వెళ్ళలేకపోయాను మా.
కానీ వెళ్ళుంటే అసలు ఏం జరిగేదో?
వెళ్ళుంటే ఏం చెప్పేవారో నాకు తెలీదు, ఏం చెప్పేవారో నాకు తెలీదు, అంతే.
హ్మ్. ఆ నెక్స్ట్ డే ఆయన చనిపోయారు.
ఆ తర్వాత 1 మంత్లో చనిపోయారు ఆయన.
ఓకే. మీరు నెక్స్ట్ డే మిమ్మల్ని రమ్మన్నారు. వితిన్ 1 మంత్‌లో చనిపోయారు.
వితిన్ 1 మంత్, దగ్గర దగ్గర 1 మంత్ లోపల, 1 మంత్ మరి పూర్తిగా గుర్తులేదు నాకు, కొన్ని గుర్తులేవు నాకు, కొన్ని గుర్తున్నాయి.
హ్మ్. హ్మ్.
చిన్నప్పుడు మాత్రం బాగా గుర్తున్నాయి. ఆయనతో పాటు వెళ్ళడం, అక్కడ భోజనం చేయడం, చూడడము, తిరగడం, అదంతా బాగా గుర్తుంది, అంతే.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు నెక్స్ట్ డే కాకపోతే ఆ నెక్స్ట్ డే కానీ అలా వెళ్ళాలి అని మీరు అనుకోలేదా?
లేదు మా, నేను విజయవాడ వెళ్ళిపోయాను. నేను ఆ రోజు నైటే విజయవాడ వెళ్ళిపోయాను.
ఆ! వెళ్ళిపోయారు. మరి చనిపోయిన తర్వాత మీరు వెళ్ళి కలిసి
చనిపోయిన తర్వాత నేను రాలేకపోయానమ్మా, రాలేకపోయాను.
అయ్యో! ఎందుకలా?
ప్రెగ్నెంట్తో ఉన్నాను, చాలా రోజులు నేను మనిషిని కాలేకపోయా.
ప్రెగ్నెంట్‌తో ఉన్నారు. హ్మ్. హ్మ్.
గుర్తుకొచ్చినప్పుడల్లా ఏడ్చేదాన్ని బాగా, ఎందుకంటే ఆయనతో నేను అంత దగ్గరగా ఉన్నాను కదా, నేను ఎవరితోని అంత దగ్గరగా వెళ్ళలేదు.
హ్మ్.
ఆయనతో పాటు ఎన్నో ప్రోగ్రామ్స్ చేసాము, ఎన్నో ఊర్లు తిరిగాము, ఢిల్లీ కానీ ఎక్కడైనా సరే వెళ్ళాం, చాలా ప్రోగ్రామ్స్ చేశాను ఆయనతో పాటు, పాడడం, స్టేజ్ మీద ఉండడం కలిసి.
హ్మ్. అవును. అవును.
ఆ తర్వాత నంది అవార్డ్స్ ప్రోగ్రామ్స్ కానీ ఇట్లా ఏమున్నా సరే గవర్నమెంట్ తరఫు నుంచి ఏదున్నా ఆస్థాన కళాకారుని నేను, అంతే అట్లా అయిపోయాను, ఆస్థాన కళాకారుని అంతే.
హ్మ్. హ్మ్.
అలా ఏ ప్రోగ్రామ్ ఉన్నా సరే గవర్నమెంట్ తరఫు నుంచి నేను కనిపించేదాన్ని అక్కడ.
కానీ ఆ ఒక్కరోజు వెళ్ళుంటే అసలు తర్వాత
అదే ఏం చెప్పేవారో నాకు తెలియదు, మరి చెప్తానన్నారు, మాట్లాడాలి మాట్లాడాలి అన్నారు. తల్లి అన్నారు కదా, తల్లిగా నేను వెళ్ళలేకపోయాను, అది జరిగింది.
హ్మ్. కానీ ఇది ఎప్పటికీ మిగిలిపోయే బాధ.
ఇది ఎప్పుడు మిగిలిపోయేవాదు. ఆయన ఏం చెప్పాలనుకున్నారో తెలియదు. తర్వాత నా కళ్ళ కూడా కనిపించారు నాకు ఆయన, కళ్ళ కనిపించారు, మాట్లాడారు, పలకరించారు.
హ్మ్.
ఎందుకో మరి ఆయన నా మీద అంత ఆపేక్ష, భగవంతుడు నాకు ఇచ్చిన వరం అది.
హ్మ్.
అంతటి మహానుభావుడికి ఆయన పిలిస్తే ఇట్లా క్యూలో నుంచి ఉంటారు వచ్చి.
హ్మ్.
అట్లాంటి వ్యక్తి నాతో మాట్లాడాలనుకోవడం, నాకు ఆయన ఆశీస్సులు అందించటం అది.